Doctor Ushma skin and hair clinic మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మా
అందరికీ నమస్తే అండి. సో Tirumala Laddu ప్రసాదంలో వాడిన నెయ్యి విషయంలో జరిగిన వివాదం మనందరికీ కూడా తెలుసు. సో ఈ వివాదం నేపథ్యంలో నెయ్యి కల్తీ అయ్యింది అనేది వాస్తవం. అందులో జూలై నెలలో వచ్చిన రిపోర్ట్ ప్రకారం, అంటే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే ఈ ఆవు కొవ్వు, పంది కొవ్వు ప్లస్ ఈ చేప నూనె వాడారు అనేది ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో ఆరో పేజీలో ఉంది. సో అది వాళ్ళు చెప్తున్నారు, టీడీపీ ఆరోపిస్తుంది. కాకపోతే గతంలో జూలై నెలలో ఈవో గారేమో కల్తీ జరిగిన మాట వాస్తవమే, ప్లస్ వనస్పతి, డాల్డా అవన్నీ లో క్వాలిటీ వాడారు, అడల్ట్రేషన్ జరిగింది అనేటట్టు ఆయన చెప్పారు. సో ఏదైనా సరే కల్తీ జరిగిన మాట వాస్తవం. సో దీనిలో కుట్ర, అవినీతి, కుట్ర జరిగింది, అవినీతి జరిగింది, ప్లస్ అపచారం కూడా జరిగింది. అపచారం ఏమిటి? కోట్లాది మంది భక్తులు ఇలవేల్పుగా కొలుస్తున్న ఆ వెంకటేశ్వర స్వామికి రోజు ఈ నైవేద్యమే, ఈ లడ్డూ ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు స్వామికి. అంత పవిత్రమైన స్థానంలో కోట్లాది మంది అంత భక్తి శ్రద్ధలతో కొలిచే స్వామివారికి ఇటువంటి పదార్థాలతో చేసిన లడ్డూల్ని ఏ విధంగా పెడతారు? అది అపచారం కదా. పోనీ సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు మాజీ చైర్మన్ చెప్పింది ఏంటంటే, స్వామివారికి పెట్టే లడ్డూ ప్రసాదానికి వేరే నెయ్యి తెప్పించాము, ఆ నెయ్యి మార్కెట్ రేటు పదహారు వందల అరవై ఏడు రూపాయలు ఎంతో అయ్యింది అని చెప్పే చెప్పారు. పోనీ స్వామివారికి మంచిది వేరేది పెట్టినా, మరి స్వామివారి భక్తులకి అందులో బ్రాహ్మిన్స్, సద్బ్రాహ్మణులు ఉండొచ్చు, నాన్ వెజ్ అసలు తినని వాళ్ళు ఉండొచ్చు, రకరకాల ఆచార సాంప్రదాయాలతో ఉన్న వాళ్ళు ఉండొచ్చు. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఈ పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె, నాన్ వెజ్ తినని వాళ్ళందరితో తినిపించినట్టే కదా. సో ఇది మహాపచారం కిందకు వస్తుంది కదా. ఇది చరిత్రలో చరిత్ర క్షమించరాని అపచారం. అలాగే దీనిలో స్కామ్, అవినీతి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అవినీతి కోణం కూడా కనిపిస్తోంది. అసలు మూడు వందల ఇరవై రూపాయలకి టెండర్ ఎవడేశాడు? ఆ వేసినోడిని మనం అనుమానించొద్దా? మార్కెట్లో ఏడు వందల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు ఉంది మంచి నెయ్యి. పోనీ కాస్త తక్కువ క్వాలిటీ అయితే ఆరు వందల రూపాయలు ఉందనుకుందాం. వాడు మూడు వందల ఇరవై రూపాయలకో లేదా నాలుగు వందల రూపాయలకో టెండర్ వేసినప్పుడు వాడిని అనుమానించాలి. అరే ఇంపాసిబుల్ కదా. ఒక రోడ్డు పది కోట్లతో రోడ్డు వేసేది ఆరు కోట్లతో వేస్తానని ఎవడైనా టెండర్ వేస్తే మనం వాడిని అనుమానించాలా వద్దా?
ఇంజనీర్లు ఇప్పుడు వాల్యూ ఇంజనీర్లు నిర్ధారిస్తారు. ఇదిగో ఈ రోడ్డు ఇలా వేయాలంటే పది కోట్లు అవుద్ది. సో కొంతమంది టెండర్ వేసినప్పుడు పదిన్నర కోట్లు వేయొచ్చు, కొంతమంది టెండర్ తొమ్మిదిన్నర కోట్లు తొమ్మిది కోట్లుగా వేయొచ్చు. సో పది కోట్ల వరకు తొమ్మిది కోట్లకు చేస్తానంటే ఇచ్చేయచ్చు, కానీ పది కోట్ల వరకు ఆరు కోట్లకు చేస్తాను అన్నాడు అంటే వాడు వాడే మెటీరియల్ మంచిది కాదు, వాడు ఖచ్చితంగా బొక్క పెడతాడు అనేది అర్థం చేసుకోవాలి. అలాగే ఏడు వందల రూపాయలు ఉన్నది మూడు వందల ఇరవై రూపాయలకు సప్లై చేస్తాడంటే వాడు ఖచ్చితంగా వాడికి అసలు నాణ్యమైన ఈ నెయ్యి తయారీకే ఆరు వందలకు పైగా ఖర్చు అవుద్ది, ఆరు వందల యాభై రూపాయలకు పైగా ఖర్చు అవుద్దంట. మరి వీడు మూడు వందల ఇరవై రూపాయలకు సప్లై చేస్తున్నాడంటే వీడికి తయారీ రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై లోపు అయిపోవాలి. మరి అంత ఉండాలంటే చాలా తక్కువ రేటుకి చీప్కి ఏమేమి వస్తాయో చూసి అవన్నీ దానిలో కలిపేయాలి. అలా కలపడానికి వీడు అడ్డమైన దారులు తొక్కుంటాడు. ప్లస్ దీనిలో కమిషన్లు కూడా ఉంటాయిగా, వ్యవహారాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు తిరుమల దేవుని సొమ్మును కాపాడడానికి వీళ్ళంత తక్కువ రేటుకి ఇచ్చుండరు. ఆ దేవుడి సొమ్ము కాపాడే క్రమంలో వీళ్ళు పక్కన నొక్కేసి ఉంటారు, అది కూడా జరిగి ఉంటుంది. అందుకే అంత తక్కువ రేటుకి ఇచ్చి ఉంటారు. తిరుమలలో వందల కోట్లు, వేల కోట్లు నిధులు మూలుగుతున్నాయి. నెయ్యి కోసం ఎంత ఖర్చు పెట్టారు అంటే ఎవరు అడగరు. ఏమయ్యా ఏడు వందల రూపాయలు నెయ్యి ఉంది, సో మీరు ఏడు వందలు ఖర్చు పెట్టండి పర్వాలా, లేదా ఏడు వందల యాభై యాభై రూపాయలైనా ఖర్చు పెట్టండి పర్వాలా, దానిలో కమిషన్లు ఏమీ లేకుండా. కానీ అంత తక్కువ ఖర్చు పెట్టారంటే ఖచ్చితంగా అనుమానించాలి. దానిలో కమిషన్లు అంత తక్కువకి ఇచ్చాడంటే వాడు ఏదో వీళ్ళకి బ్యాక్ ఎండ్లో కమిషన్ ఇచ్చి ఉంటాడు. సో అవినీతి కోణం ఉంది. ఇందులో కుట్ర కోణం కూడా మనం చూడాలి. హిందూ మనోభావాలు దెబ్బతినడం, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, కావాలని కక్షపూరితంగా చేసి ఉండొచ్చు. ఎందుకంటే గత పాలకులు మత విద్వేషాలు రెచ్చగొట్టారు. మతపరమైన తిరుమలలో మతపరమైన అంశాలు కొన్ని లేవనెత్తారు. డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు, డిక్లరేషన్ విధానాన్ని లేపేశారు. అలాగే అన్యమత ప్రచారాలు కూడా ఆ మధ్య జరిగాయని వాదన వచ్చింది. సో దీనిలో కుట్ర కోణం కూడా ఉండొచ్చు, ఆ కోణంలో మతపరమైన కుట్ర. అలాగే రుచి నాణ్యత లేదు అంటే ఖచ్చితంగా దానిలో కూడా కుట్ర కోణం ఉండొచ్చు. ఇట్లా ఈ తిరుమల ఈ లడ్డూ విషయంలో మూడు కోణాల్లో, ఒకటి అవినీతి, రెండు అపచారం, మూడు కుట్ర, ఈ మూడు కోణాల్లో కూడా చూడాలి. అది చూడాల్సింది, నిర్ధారించాల్సింది ఎవరైతే విచారణాధికారులు ఉంటారో వాళ్ళు. మనమైతే నాణ్యానికి రెండు వైపులు చూద్దాం. నాణ్యానికి మొదటి వైపు ఏంటి, ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది, అందులో ఆవు కొవ్వు పంది కొవ్వు ఇవన్నీ కలిసాయి అని. కాకపోతే ఎప్పుడో జూలైలో బయటపెట్టిన రిపోర్ట్ని, ఇచ్చిన రిపోర్ట్ని వీళ్ళు సెప్టెంబర్లో ఎందుకు బయటపెట్టారు, రెండు నెలలు ఏం చేశారు అనేది ఒక పెద్ద డౌటు. అప్పుడు టీటీడీ ఈవో గారేమో వనస్పతి డాల్డా వెజిటబుల్ ఇదేదో కలిసిందే అని చెప్పారు. ఇప్పుడేమో ఈ అడ్డమైన చెత్త కలిసిందని చెప్తున్నారు. ఎందుకు మాట మారింది? చంద్రబాబు నాయుడు గారు జంతు కొవ్వు కలిసింది అని చెప్పే వరకు ఆ రిపోర్ట్లు ఎందుకు బయటకు రాలేదు? ఇవన్నీ కూడా అనుమానాలే నాణ్యానికి రెండో వైపు. సో నాణ్యానికి రెండు వైపులు ఉన్నాయి. ఏదున్నా సరే మనందరం చూడాల్సింది నాణ్యత తగ్గింది, రుచి తగ్గింది, నెయ్యి లేదు, నెయ్యి ప్రమాణం తగ్గింది అంటే అక్కడ అవినీతి జరిగింది. ప్లస్ నెయ్యి కాంట్రాక్టర్ టెండర్ని వేరే వాళ్ళకి ఇచ్చారు, కాంట్రాక్టర్ని మార్చారు, కాబట్టి అక్కడ ఏదో స్కామ్ జరిగింది, కుట్ర జరిగింది, అపచారం జరిగింది. మనం అదే భావించాలి. ఈ నాన్ వెజ్, ఈ ఫ్యాటు, ఈ అడ్డమైన ఫ్యాట్ ఉందా లేదా అనేది మనకు అనవసరం. మనం చూడాల్సిందంతా రుచి తగ్గిన మాట వాస్తవం, నెయ్యి పరిమాణం ప్రమాణంలో తగ్గిన మాట వాస్తవం, నాణ్యత తగ్గిన మాట వాస్తవం, టెండర్ వేరే వాళ్ళకి కట్టబెట్టిన మాట వాస్తవం, నందిని నెయ్యి సప్లై చేయని మాట వాస్తవం, మార్కెట్ రేట్ కంటే వీళ్ళు తక్కువకే టెండర్ ఇచ్చిన మాట వాస్తవం. సో ఈ ఇలా ఏవైతే మన కళ్ళ ముందు కనిపించిన వాస్తవాలు ఉన్నాయో వీటిల్లో మనం కుట్రకోణం చూడాలి, అవినీతి చూడాలి, అపచారము చూడాలి. సో ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందనేది చూద్దాం. Thank you.